ఓటర్ మహాశయులందరినీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి జాతీయ రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు చారిత్రాత్మక అవసరమని ఈ జిల్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతునివ్వమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కీర్తిశేషులు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత గాంధీ కుటుంబం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశానికి సారథ్యం వహించడానికి దేశంలో ఉన్నటువంటి మెజార్టీ రాజకీయ పార్టీలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకు నడుస్తున్న ఈ సందర్భంగా ఈ కరీంనగర్ లోక్సభ స్థానాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం ద్వారా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచిన వాళ్ళుగా కమ్మని కోరుతూ, ఈరోజు మొన్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, అంతకుముందు కేటీఆర్ కావచ్చు, నిజంగా బలమైన సిటీ అయితే పార్లమెంటు రివ్యూ మొదటి రివ్యూ కరీంనగర్ ఎందుకు చేసినారు? ముఖ్యమంత్రి బహిరంగ సభ కరీంనగర్ ఎందుకు రివ్యూ చేసి పెట్టుకున్నారు? మీకు ఈ జిల్లా ప్రజలు తిరస్కరణ తప్పదు, ఈ జిల్లాకు అనేక రకాలుగా అన్యాయం చేశారు కాబట్టి ఓటమి తప్పదనే భయంతో ముందుగా సమావేశాలు పెట్టుకున్నారుగా భావిస్తా ఉన్నారు ప్రజలు ఈరోజు. దాంతో పాటుగా ఈరోజు మీరు పదహారు సీట్లు సారు కారు పదహారు అంటా ఉన్నారు. ఐదు వందల నలభై మూడు సీట్లల్లా పదహారు సీట్లు అంటే మూడు శాతం కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ యాభై శాతం దేశంలో పైన ఇలా మెజార్టీ సీట్లు గెలవడానికి సిద్ధంగా ఉన్నది. మేము చక్కెర చెప్తామంటా ఉన్నారు. ఇవాళ ఈ కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి అడుగుతా ఉన్నా, మీరు ఇప్పుడు కూడా నంది ఎల్లయ్య గారు తప్ప మొత్తం పార్లమెంటు సభ్యులు మీ వాళ్ళలో ఉంటే విభజన హామీల విషయం లోపల కావచ్చు, తెలంగాణ ప్రయోజనాల విషయం లోపల కావచ్చు, ఏం సాధించినారో ముందుగా మీ మీ నియోజకవర్గాల లోపల శ్వేతపత్రాలు విడుదల చేయండి. ఎంతసేపు భారతీయ జనతా పార్టీకి లోపాయకారి ఒప్పందంగా ఉండి మీరు తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, దయచేసి ప్రజలు గమనించండి, ఆ రోజు మేము అసెంబ్లీ ఎన్నికలకు పోయే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎవరని అడిగినారు.
నువ్వు పంపే నాకు ఇక. నువ్వు మొత్తం అడ్డం
ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ప్రజలు అడుగుతా ఉన్నారు, మీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు? మా ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ. మీ ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ ఎవరు అనే మాటను అడుగుతా ఉన్నాం. మూడు సీట్లు మూడు శాతం లేనోడు చక్కెరని చెప్తారంటే నమ్మే ప్రజలు ఏ విధంగా నమ్ముతారని అడుగుతూ, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులల్లా ఈ ఎన్నిక ముఖ్యమంత్రి కొరకు జరిగే ఎన్నిక కాదు. ఆ మాట మేము చెప్పలే, కేసీఆర్ గారే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంటు శాసనసభ ఎన్నికలు ఒకటేసారి జరగాల్సి ఉండగా వేరు వేరు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేరు చేసుకున్నారు.
తీసలే కొద్దిగా.
కాబట్టి ఈ ఎన్నికలు జాతీయ దృక్పథంతో జాతీయ రాజకీయాల లోపల జాతీయ పార్టీలుగా ఒకవైపు బీజేపీ కూటమి, మరొక వైపు కాంగ్రెస్ కూటమిగా పోరాడుతా ఉన్నాయి. ఎటుగాని విధంగా శిఖండి పాత్ర పోషిస్తూ భారతీయ జనతా పార్టీ ఏజెంట్గా ఉన్నటువంటి ఈ కేసీఆర్ అసలు రంగును కూడా ప్రజాస్వామ్యవాదులందరూ గమనించాలని కోరుతూ.
Subscribe us and press the bell icon for more interesting updates.